ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం భగవంతునికి భక్తునికి అనుసంధానమైనటువంటి మహాపురాణము. భగవంతుని యొక్క చరిత్రల్ని అదేవిధంగా భక్తునితోటి అనుసంధానమైనటువంటి విధానాన్ని సవివరంగా తెలిపినటువంటి ఉద్గ్రంథము శ్రీమద్భాగవతం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీమద్భాగవతం మనకు పరమ పవిత్రమైనటువంటి పురాణ గ్రంథం, వేదాంత సారం. ఇందు అనుష్ఠాన వేదాంతం కూడా మిళితమై ఉన్నది. వేదాంతము వృక్షమైతే భాగవతం దాని యొక్క మధుర ఫలం. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత అనేటువంటి ప్రస్థానత్రయంలో ఉండేటువంటి సారమంతా కూడా ఈ భాగవతంలో సామాన్య జనానికి కూడా సులభగ్రాహ్యమయ్యేటట్టుగా రచింపబడింది. శ్రీమద్భాగవత కథను సదా సేవిస్తూ ఉండాలి, సదా స్మరిస్తూ ఉండాలి. దీన్ని శ్రవణం చేసినంతనే శ్రీహరి ఎవరైతే పఠిస్తారో ఆ పఠిత హృదయంలో విరాజిల్లుతాడు. దేవతలకు కూడా లభ్యం కానటువంటి ఈ భాగవతామృతం మనకు లభ్యం కావడం పూర్వజన్మ సుకృతం. భాగవత శ్రవణం కానీ పఠనం కానీ ప్రత్యక్ష ఫలము భగవంతుని యందు భక్తి అంకురించడం, ఇదివరకే ఉన్న భక్తిభావంని ఇనుమడింపజేసి స్థిరపడేటట్టు చేయడం, ఆ తర్వాత భక్తి పరిపక్వమై జ్ఞానంగా పరిణమించి మోక్షరూపమైనటువంటి అంతిమ ఫలం లభించడం. కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల గమ్యం ఒకటే అయినా అధికార తారతమ్యాన్ని బట్టి ఏదో ఒక మార్గమే మనకు మొదట సుగమం అవుతుంది. ఇటువంటి వాటికి విద్యా పాండిత్యాలు అవసరం లేదు, లింగభేదం లేదు, పశుపక్షాది విచక్షణ లేదు. కేవలం ప్రేమించగలిగే సున్నితమైనటువంటి హృదయం ఉంటే చాలు. కృష్ణస్తు భగవన్ స్వయం అనే మూల సూత్రం మీద శ్రీమద్భాగవత రచన జరిగింది. సాధారణంగా మనం ఈ భాగవత పురాణాన్ని గనక పరిశీలన చేసినట్టయితే శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి అనేకానేకమైనటువంటి విషయాలు మనకు దోహదపడుతూ ఉంటాయి. శ్రీకృష్ణుడే శ్రీమద్భాగవతంలో ఆవేశించి ఆ గ్రంథ పఠన మాత్రం చేత కలియుగంలో భక్తి ఉదయించి నిలిచేటట్లుగా అనుగ్రహించాడు. ఈ విషయం శ్రీకృష్ణ భగవానుడు తన ప్రియ స్నేహితుడైనటువంటి ఉద్ధవునితో కూడా చెప్పాడు. ఓ ఉద్ధవ, నా లీలాగాథలు వింటూ ఉంటే నీలోని మనోమాలిన్యమంతా ప్రక్షాళనమైపోతుంది. అప్పుడు నీవు నన్ను చూడగలవు. నా భక్తుడు ఎట్టి కోరికలు లేనివాడై నన్నే ప్రేమిస్తూ ఉంటాడు. మరి అటువంటి వాడు వేటిని కూడా స్వీకరించడు. నేను తప్ప అతనికి ఇంకేదీ అక్కర్లేదు. అటువంటి భక్తుడు నాకు బ్రహ్మ రుద్రాదుల కంటే, లక్ష్మీదేవి కంటే కూడా మిక్కిలి ప్రియతమైనటువంటి వాడు అని ఆ భగవానుడే తన వాక్కు ద్వారా భక్తునికి ఎంత స్థానం ఇచ్చాడో తెలుస్తూ ఉంది. ప్రియ భగవద్బంధువులారా, ఈ భాగవత పారాయణాన్ని గనక సప్తాహంగా చేస్తే ఎంతో ఫలితం ఉంటుందని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీమద్భాగవత పఠన సప్తాహ సాంప్రదాయం మొట్టమొదట శ్రీ శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు వినిపింపజేయడంతో ప్రారంభమైంది. ఆ తర్వాత కృష్ణ నిర్యాణం జరిగిన తర్వాత ముప్పది సంవత్సరాలకు కలియుగ ప్రవేశం జరిగిన పిమ్మట భాద్రపద శుద్ధ నవమి నుండి పౌర్ణమి వరకు కూడా ఈ భాగవత సప్తాహం జరిగినట్టుగా మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ఫలితంగానే పరీక్షిత్తు ముక్తిని పొందాడని మనకు తెలుస్తూ ఉన్నది. ఇంకా ఈ భాగవతాన్ని విననటువంటి మానవుడు ఎవరైనా ఉన్నట్టయితే ఆయన జంతు సమానుడని శ్రీ శుకుడు నారద మహర్షితో చెప్పాడు. శ్రీమద్భాగవతంలో పేర్కొనబడినటువంటి భగవత భగవత్ అవతారాల్లో ముఖ్యంగా ఆది పురుషావతారం, సనక సనందనాదుల అవతారం, నారద అవతారం, వరహావతారం, నరనారాయణ అవతారం, దత్తాత్రేయ అవతారం, హంసావతారం, సుయజ్ఞావతారం, కపిలావతారం, హయగ్రీవావతారం, వృషభావతారం, ధ్రువునకు దర్శనమిచ్చినటువంటి అవతారం, పృథు చక్రవర్తి అవతారం, గజేంద్రుణ్ణి రక్షించినటువంటి అవతారం, నారసింహ అవతారం, కూర్మ అవతారం, ధన్వంతరి అవతారం, మోహిని అవతారం, మత్స్యావతారం, పృష్ణిగర్భావతారం, వామనావతారం, పరశురామావతారం, వేదవ్యాసావతారం, శ్రీరామావతారం, బలరామావతారం, శ్రీకృష్ణావతారం, బుద్ధావతారం, కల్కి అవతారం. అయితే ఇందులో శ్రీకృష్ణావతారమే పరిపూర్ణమైనటువంటి అవతారంగా చెప్పబడుతూ ఉంది. దీన్ని మన ఏకశిలానగరవాసి అయినటువంటి బమ్మెర పోతన గారు తెలుగులోకి అనువదించి తెలుగు యొక్క గొప్పతనాన్ని, భాగవతం యొక్క గొప్పతనాన్ని చాటినటువంటి వారు ధన్యులు. వారు శ్రీకైవల్య పదంబు చేరుటకై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళీలోల విలసదృగ్జాల సంభూతనానా కంజన కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్. లోకరక్షణ కర్తవ్యాన్ని వహించినవాడు, భక్త పరిపాలనమే కళగా చేపట్టి వినోదించినటువంటి వాడు, బ్రహ్మాండాలను ఉద్భవింపజేసినటువంటి వాడు, మహానందుని యొక్క ఇల్లాలి ముద్దు బిడ్డడైనటువంటి అంటే యశోదానందుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి శ్రీకైవల్య పదాన్ని పొందే కాంక్షతో నేను ధ్యానిస్తున్నాను అని చెప్పి పోతన గారు పేర్కొంటారు. ప్రియ భగవద్బంధువులారా, మీరంతా కూడా ఈ భాగవత పారాయణాన్ని కనుక సప్తాహంగా చేసుకున్నట్టయితే అనేకమైనటువంటి ఫలితాలు లభిస్తాయని చెప్పి మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. మరి మీరంతా కూడా ఈ యొక్క భాగవతాన్ని పారాయణం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ముందు ముందు భాగవతానికి సంబంధించినటువంటి అనేక అనేక అంశాలను మీ ముందు పొందుపరుస్తానని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.